అలా దేవుని స్తోత్రం. మీ అందరికీ యేసు ప్రభు పేరట ప్రేమ వందనాలు చెల్లిస్తున్నాను. అందరూ బాగున్నారండి? దేవుని దయలో దేవుని కృపలో మీరు ఎదగాలని మనసారా ప్రతిదినము ప్రార్థన చేస్తున్నాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఈ సమయంలో ఒక వాక్యం మనం ధ్యానం చేసుకుందాము. కీర్తన గ్రంథములోంచి 66వ అధ్యాయము 14వ వచనం ఇప్పుడు మనం చదువుకుందాం.
నాకు శ్రమ కలిగినప్పుడు నా పెదవులు పలికిన మ్రొక్కుబడులను, నా నోరు వచించిన మ్రొక్కుబడులను నేను నీకు చెల్లించెదను.
చాలు. దేవుని స్తోత్రం. మనకి శ్రమ కలిగినప్పుడు మనం ఎన్నెన్నో మొక్కుబళ్ళు చేసేసుకుంటాం. ఆమేన్. మనకున్నటువంటి ఆ బాధ తీవ్రతను బట్టి, మనకున్నటువంటి ఆ టెన్షన్ బట్టి ఎన్నో మొక్కుబళ్ళు చేసేస్తాం. అది ప్రభువా నేను నీ సన్నిధిలో అది చేస్తా, ఇది చేస్తా, ఇది చేస్తా అని మనం ఎన్నో మొక్కుబళ్ళు చేసుకుంటాం. కానీ మొక్కుబడి చేసిన తర్వాత అది త్వరగా ఏం చేయాలంటే మనం తీర్చాలి. లేకపోతే అది పాపము శాపము అవుతుందంట. దేవుని స్తోత్రం. ద్వితీయోపదేశకాండంలో ఉంది ఆ మాట. అది త్వరగా తడువు చేయకుండా, లేకపోతే తొందరగా ఆ మొక్కుబడిని మనం ఏం చేయాలంటే తీర్చుకోవాలి. మన పెదవులతో ఏదైతే మనం పలుకుతామో, మన బాధలో మన ఇబ్బందిలో ఏ మాట అయితే మనం పలుకుతామో ఆ మాటలు ఖచ్చితంగా మనం ఏం చేయాలంటే దేవుని దగ్గర దేవుని స్తోత్రం చేయాలి. దేవుని స్తోత్రం. మనం బాధలో ఉన్నప్పుడు చేసుకున్నటువంటి ఆ మొక్కుబళ్ళు దేవుని సన్నిధిలో ఖచ్చితంగా ఏం చేయాలంటే చెల్లించాలి. ఇక్కడ కీర్తనాకారుడు అదే చెప్తున్నాడు, నాకు శ్రమ కలిగినప్పుడు నా పెదవులు పలికిన మొక్కుబడులు, నా నోరు వచించిన మొక్కుబడులు నేను నీకు చెల్లించేదనయ్యా. నేను కష్టకాలంలో ఉన్నప్పుడు నేను ఏదైతే మొక్కుబడి చేసుకున్నానో ఆ మొక్కుబడి ఖచ్చితంగా నేనేం చేసుకుంటానంటే తీర్చుకుంటాను. ఆమేన్. దేవుని స్తోత్రం. అదంట ఆ మొక్కుబడి చేసుకోకపోతే అది పాపము శాపమంట. దేవుని స్తోత్రం. అది పాపముగా మారుతుందంట. కొంతమంది మొక్కుబళ్ళు చేసుకుంటారు. దేవుని స్తోత్రం. ఏమని అంటే సంతానం కలిగినప్పుడు నాకు ఇలాగని మొక్కుకుంటారు. దేవుని స్తోత్రం. పేరు పెట్టుకుంటామనో లేకపోతే దేవుని స్తోత్రం రకరకాలుగా ఏం చేసుకుంటారంటే వేలం పాట వేస్తారు కొంతమంది. కొంతమంది అలాగా ఏం చేస్తారంటే మొక్కుకుంటారు.
కొంతమంది ఏం చేసుకుంటారంటే వారికి ఇష్టమైనటువంటి ఆహారం మేము తిన్నము అని మొక్కుకుంటారు. దేవుని స్తోత్రం. చాలామందికి కొంతమందికి వాళ్ళకి ఇష్టమైన ఆహారం, దేవుని స్తోత్రం, శాకాహారం, మాంసాహారం. కొంతమందికి మాంసాహారం అంటే చాలా ఇష్టం. వాళ్ళు బాధలో ఉన్నప్పుడు అయ్యా నేను ఈ మాంసాహారం నేనేం చేయను, ముట్టను అంటారు. కానీ ఆ మొక్కుబడి చెల్లించరు. దేవుని స్తోత్రం. పెదవులతో అనుకున్నది చెయ్యాలి, లేకపోతే అది పాపముగా మారుతుందంట. దేవుని స్తోత్రం. అలాగే దేవుని స్తోత్రం, యెఫ్తా కూడా తను ఏం చేస్తాడంటే యుద్ధములోంచి జయము పొంది, దేవుని స్తోత్రం, నేను వచ్చుచున్నప్పుడు నాకు ఎదురుగా ఎవరైతే వస్తారో వాళ్ళకి నేను యెహోవాకు అర్పిస్తానని చెప్పి మొక్కుకుంటాడు. దేవుని స్తోత్రం. ఆ యుద్ధంలో జయం పొందేశాడు. ఆయన వస్తుండగా తన కుమార్తె ఎదురుగా వస్తుంది. దేవుని స్తోత్రం. కుమార్తె రాగానే ఒక్కగానొక్క కుమార్తెని, దేవుని స్తోత్రం, అనుకున్నది అనుకున్న విధంగా అతను చేశాడు. అంతేనా? దేవుని స్తోత్రం. హన్నా కూడా తన నాకు ఒక కుమారుడు నువ్వు దయచేస్తే, ఒక మగపిల్లని నాకు దయచేస్తే యెహోవాకు నేను మొక్కుకుంటానని, దేవుని స్తోత్రం, యెహోవాకి నేనేం చేస్తానంటే ప్రతిష్ఠిస్తా అని ఆమె కూడా మొక్కుకుంది. మొక్కుకున్నది మొక్కుకున్నట్టే చేసింది. దేవుని స్తోత్రం. ఇప్పుడు మనం ఎలాగున్నాం? కొందరు మొక్కుకుంటారు వివాహం చేసుకోనని, ఆ మొక్కుబడి పక్కన పెట్టేస్తున్నారు. దేవుని స్తోత్రం. కొందరు మాంసాహారం తినము అంటారు, ఆ మొక్కుబడిని పక్కన పెట్టేస్తున్నారు. దేవుని స్తోత్రం. అది తర్వాత అది మనకు తెలీదు, అది శాపముగా మారి పాపముగా మారి అది మనల్ని ఏం చేస్తుందంటే దహించి వేస్తూ ఉంటుంది. అది మనకు తెలియదు, ఆ నష్టం మనకి కనపడతానే ఉంటుంది. దేవుని స్తోత్రం. ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి, మీరు కష్టకాలంలో ఉన్నప్పుడు మీరు ఏమని మొక్కుకున్నారు? మీరు పెదవులతో ఏ మాట అయితే పలికారో అది ఖచ్చితంగా దేవుని సన్నిధిలో అది మనం చేయాలి. దేవుని స్తోత్రం. ఇక్కడ ప్రసంగి చెప్తున్నాడు 5వ అధ్యాయము 5వ వచనం,
నీవు మ్రొక్కుకొన్న దాన్ని చెల్లించుము, నీవు మ్రొక్కుకొని చెల్లింపకుండుట కంటే మ్రొక్కుకొనకుండుటయే మేలు.
దేవుని స్తోత్రం. ఇక్కడ ఏమంటున్నాడు ప్రసంగి? నేను మొక్కుకొనిన దానిని చెల్లించుము, నీవు మొక్కుకొనిన దానిని చెల్లించుము, నీవు మొక్కుకొని చెల్లింపకుండుట కంటే మొక్కుకొనకుండుటయే మేలు. చూసారా, నువ్వు మొక్కుబడి చేసుకుంటే అదేం చేయాలంట? నువ్వు చెల్లించాలి. దానికంటే మొక్కుకోకుండా ఉండటమే మేలు. నా సహోదరి, నా సహోదరుడా, నువ్వు కష్టకాలంలో ఉన్నప్పుడు నీ పెదవులతో ఏదైతే నువ్వు మొక్కుకున్నావో అది ఖచ్చితంగా దేవుని ఎదుట చెల్లించాలి.
లేకపోతే అది శాపం అవుతుంది, పాపం అవుతుంది. దేవుని స్తోత్రం, స్తుతులు. కొంతమంది పెళ్లి చేసుకోమని మొక్కుకుంటారు. కొందరు మాంసాహారం తినమని మొక్కుకుంటారు. కొంతమంది ఫ్రూట్స్, దేవుని ఫ్రూట్స్ ఉన్నారు కదా, ఫ్రూట్స్ వారికి ఇష్టమైన ఆహారాన్ని వదులుకుంటారు అన్నమాట. దేవుని అంటే వాళ్ళు తినరు, ఇలాగ నేను మొక్కుకున్నానని ఆ మొక్కుబడిని ఖచ్చితంగా వాళ్ళు బ్రతికినంత కాలం వాళ్ళు అలానే జీవిస్తారు. దేవుని స్తోత్రం. మన పితరులు కూడా ఆ మొక్కుకున్న ప్రకారమే వాళ్ళు జీవించారు. దేవుని స్తోత్రం. దీన్ని మనం ఏదైనా మొక్కుకుంటే పెదవులతో మనం పలికిన మాట, దేవుని స్తోత్రం, అది ఏం చేయాలంటే నెరవేర్చాలి. దానికంటే కూడా మొక్కుకోకుండా ఉండటమే మంచిదని చెప్తున్నాడు ప్రసంగి. దేవుని స్తోత్రం. కానీ నువ్వు మొక్కుకుంటే ఖచ్చితంగా నువ్వు అతి త్వరగా, అంటే అశ్రద్ధ చేయకుండా, దేవుని స్తోత్రం, నువ్వు చేసినట్టయితే, దేవుని స్తోత్రం, దేవుడు ఏం చేస్తాడు? ఆనందిస్తాడు. దీవెన వెంట దీవెన, దీవెన వెంట దీవెన దేవుడిస్తాడు. దేవుని స్తోత్రం. కానీ నువ్వు మొక్కుకున్నట్టయితే ఇంకొక దేవుని స్తోత్రం, ఇంకొక స్టెప్ దేవుడు నీకేం చేస్తాడంటే పెంచుతాడు. ఆ దేవుని స్తోత్రం. అదే నువ్వు మొక్కుకొని చేయకపోతే కుటుంబంలో నష్టం జరుగుద్ది. అది నువ్వు తెలుసుకో నా సహోదరి, నా సహోదరుడా. కాబట్టి మొక్కుకొని ఉంటే అది ఖచ్చితంగా అది దేవుని సన్నిధిలో తడువు చేయకుండా, లేకపోతే దేవుని సన్నిధిలో అశ్రద్ధ చేయకుండా, నిర్లక్ష్యం చేయకుండా నువ్వు మొక్కుకున్నది మొక్కుకున్నట్టుగా నువ్వు చేసినట్లయితే దీవెనలు మనం పొందుతాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.